జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ద్వితీయ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుడు పరీక్షిన్నరేంద్రుడితో చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్ మహారాజా, వేదము శబ్దస్వరూపమైనటువంటి పరమ ప్రమాణమైనటువంటి శాస్త్రము. శాబ్దస్య హి బ్రహ్మణ ఏష పంథ. అయితే అట్లాంటి పరమ ప్రమాణమైనటువంటి వేదము అందరికీ కావలసినటువంటివి ఇవ్వాలి కనుక పరమ పురుషార్థములతో పాటు స్వర్గాది విషయములను కూడా చెబుతుంది వేదము. ఆ స్వర్గాది ఫలాలను గురించి మనకు అది వినగానే మన మనస్సు, బుద్ధి ఆ భోగముల వెంటనే వెడుతుంది. కానీ ఓ పరీక్షిన్ మహారాజా, అవి పరమార్థము కావు. అందుకనే వాటి వైపు ప్రవర్తించకూడదు. వాటి వైపు ప్రవర్తించేటటువంటి వాడేమవుతాడు? మళ్ళీ సంసారములోనే పడుతూ ఉంటాడు. దానివల్ల మోక్షాన్ని పొందేటటువంటి ఉపాయాన్ని తెలుసుకోడు. భగవంతుని గురించి తెలియచేసేది వేదమే అయినా అందులో అందరికీ కావలసినటువంటివి అందించాలి కనుక సాత్విక గుణ ప్రధానమైనటువంటి వాటిని చెబుతుంది వేదం. రాజస గుణ ప్రధానమైనటువంటి వాటిని చెబుతుంది వేదం. తామసులకు కావలసినటువంటి వాటిని కూడా చెబుతుంది వేదం. కానీ ఓ పరీక్షిన్ నరేంద్ర, మోక్షాభిలాషులు ఏమి చేయాలంటే, ఈ జన్మను సార్థకం చేసుకోవాలి అని కోరుకున్నటువంటి వారు ఏమి చేయాలంటే, సాత్వికమైనటువంటి గుణమే ప్రధానముగా చెప్పబడినటువంటి వేదములో చెప్పబడినటువంటి విషయాలనే గ్రహించాలి, ఆ విషయాలనే ఆచరించాలి.
మోక్షాన్ని పొందాలి అనేటటువంటి కోరిక ఉన్నటువంటి వాడు స్వర్గాదులను, వాటిని పొందటం కోసం ఆచరించేటటువంటి కర్మలను, అవి వేదం చెబుతున్నా సరే వాటి యందు ప్రవర్తించకూడదయ్యా. ఓ పరీక్షిన్నరేంద్ర, ఆ భగవంతుడినే ఉపాసన చెయ్యాలి, ఆ శ్రీమన్నారాయణుడినే ఉపాసన చెయ్యాలి. అది సిద్ధించే వరకు ఈ దేహము నిలబడాలి కనుక, ఈ దేహము మనకి సహకరించాలి కనుక, ఈ దేహమును అన్నాదులతోని తృప్తి చెందిస్తూ, అవసరమున్నంత వరకే ఆర్జిస్తూ, దేహాన్ని కాపాడుకుంటూ, ఈ దేహములో ప్రయాణము చేస్తూ ఆ పరమాత్మని ఉపాసన చెయ్యాలి. ఓ పరీక్షిన్నరేంద్ర, పడుకోవటము కోసము భూమి ఉన్నప్పుడు మంచాలు పాన్పుల కోసం ప్రయత్నించకూడదు. అంత నిరాసక్తతతోని జీవనాన్ని గడపాలి. బాహౌ స్వసిద్ధేహి, తల క్రింద ఎత్తుగా పెట్టుకోవటము కోసము తన చేతులే ఉన్నప్పుడు తలగడ కోసమని దిండు కోసమని ప్రాధేయపడకూడదు, ప్రయత్నించకూడదు. అంత నిరాసక్తతతోని జీవనాన్ని గడుపుతూ ఉండాలి. కమనీయ భూమి భాగములు లేకున్నవే పడియుండుటకు దూది పరుపులేలా. భూమి ఉన్నప్పుడు దూది పరుపులే కావాలి పడుకోవటం కోసమని ఎందుకు అనుకోవాలి? ఎందుకు వాటి కోసమని ప్రయత్నం చేయాలి? అంత నిరాసక్తతతోని ఈ భౌతికమైనటువంటి భోగముల మీద, ప్రాపంచికమైనటువంటి సుఖాల మీద అంత నిరాసక్తతతోని జీవనాన్ని గడుపుతూ ఈ ప్రయాణము సాగే లోపల ఆ పరమాత్మను చేరుకోవాలి, పరమాత్మను సిద్ధించాలి అనేటటువంటి ఒక దృఢమైనటువంటి లక్ష్యముతో ఆ శ్రీమన్నారాయణుణ్ణే ఉపాసన చేస్తూ నీ జీవనాన్ని గడపాలి అంటూ శ్రీశుక యోగీంద్రుడు అందరికీ కావలసినటువంటి అత్యుత్తమమైనటువంటి లాభాన్ని ఈ ప్రయాణములో, ఈ శరీరంలో ప్రయాణము చేస్తున్న సమయంలోనే ఏ రకంగా పొందాలో, పరమపురుషుడైనటువంటి శ్రీమన్నారాయణుణ్ణి ఏ రకంగా ఉపాసన చేయాలో తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.